నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అండి రోజు కూడా ఇప్పుడు అమ్మవారికి వారాహి నవరాత్రులు జరగటం వల్ల మన రోజు కూడా చేయవలసిన పూజలు పరిహారాల గురించి తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా వారాహి నవరాత్రులు జరుగుతున్న ఈ సమయంలో కానీ నిజంగా అండి మామూలుగా అనుకున్న సమయాలలో ఇలాంటి వారాహి నవరాత్రులు జరుగుతున్న సమయంలో నిజంగా అండి అమ్మవారికి శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఈ మంత్రాన్ని మనం అర్ధరాత్రి అండి, అంటే పన్నెండు గంటల నుంచి రెండు గంటల లోపు, నిజంగా రాత్రి అంతా కూడా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కాశీలో అండి అమ్మవారి ఆలయం అనేది తెరిచే ఉంటుందంటండి. పగలంతా కూడా అమ్మవారి ఆలయం మూసే ఉంటుందంట. నిజంగా అందువల్ల అలాంటి సమయాలలో ఇప్పుడు తెల్లవారుజామున ఎవరైనా చూడాలి అని అంటే కనుక అమ్మవారికి కొంచెం కొంచెం ఒక దారి మటుకే అని ఉంటుందన్నమాట. అలాంటి దారిలోంచి మట్టుకే అమ్మవారిని చూడగలం, అంతేగాని ఆలయానికి పగలపూట ప్రవేశం లేదు అని. అందువల్ల ఎంత అర్ధరాత్రి పూట మీరు రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి పన్నెండు గంటల తర్వాత అయితే అర్ధరాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట రెండు మూడు ఆ స అలాంటి సమయాల్లో కనుక మనం అమ్మవారిని పిలిస్తే, అమ్మవారి బీజమంత్రాలను కనుక మనం అనుకోగలిగితే నిజంగా అండి చాలా అద్భుతాలండి. నిజంగా మా కోరికలు అనేవి ఇంకా అసలు అడగడానికి కూడా మాకు ఒక్క కోరిక కూడా మిగలలేదక్క, మా కష్టాలన్నీ కూడా అమ్మవారు తీర్చారు ఇలాంటి సమయాలలో అనుకుంటే అని చెప్పి చాలామంది చెబుతున్నారండి. అలాంటి ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మా కోరికలు అనేది ఇంకా తీరలేదక్క అని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి, మీకు వీలైతే కనుక అర్ధరాత్రి పూట చాలామంది అక్క పన్నెండు అయిపోయినా ఒంటి గంట అయినా కూడా మాకు నిద్ర పట్టడం లేదక్క, అంటే సమస్యల్లో ఉన్నాము కాబట్టి నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదని బాధపడే వాళ్ళందరికీ ఈ మంత్రం అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఎప్పుడైతే కనుక మీరు బాధల్లో ఉన్నారో అలాంటి బాధల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈ మంత్రాన్ని పన్నెండు నుంచి అర్ధరాత్రి రెండు ఒంటి గంట రెండు గంటల సమయంలో కనుక మీరు అనుకోగలిగితే అండి నిజంగా చాలా అద్భుతాలు చూపిస్తారండి అమ్మవారు. ఇంకా ఆ మంత్రం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడే ఒక మంచి వీడియో అండి ఇది. ఇంకా సాధారణంగా అండి ఇప్పుడు నా వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. మీరు పూజలు చేసినా చేయకపోయినా వారాహి నవరాత్రులు అక్క మేము చేసుకోలేకపోయాము అని బాధపడే వాళ్ళందరికీ కూడా అనుకోవాల్సిన ఎన్నో మంత్రాలను మనం తెలియజేస్తూ ఉన్నామండి. అక్క మాకు చేయాలని అనుకుంటున్నాము కానీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీకు ఏదైనా ఒక సమస్య ఉంది, ఈ సమస్య నాకు తీరలేదు, అది ఒక సమస్య అయినా కానీ లేదంటే ఒక కష్టమైనా కానీ ఒక కోరికైనా కానీ, అంటే ఒక కోరిక అంటే మీకు ఏంటండి, ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలని అనుకుంటున్నారు, ఆ ఇల్లు అనేది మధ్యలో ఆగిపోయింది, ఇది కంటిన్యూ చేయాలి అని అంటే అనేక రకాల సమస్యలు ఉన్నాయక్క, మాకు లోన్ అనేది శాంక్షన్ అవ్వలేదనో లేదంటే ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టేశామక్క ఇంటి కోసం, ఇంకా మాకు లోన్ డబ్బులు అనేది కట్టడానికి కంటిన్యూ చేయడానికి డబ్బులు ఇంకా చేతిలో లేవని అనుకునే వాళ్ళకి కానీ, చాలా వరకు పని వాళ్ళు దొరకట్లేదని కానీ, మెటీరియల్స్ దొరకట్లేదని కానీ, కట్టడాలు ఆగిపోయినాయి అక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఒక మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. భూమి వివాదాలు, తగాదాలు లాంటి విషయాలు, అంటే అనవసరంగా మన భూమిని వచ్చేసి వేరే వాళ్ళు లాక్కోవటం కానీ, ఏదైనా కోర్టు కేసుల్లో ఉందక్క వాళ్ళ మా మేము కోర్టు ఈ కేసు అనేది గెలవాలి, మా పక్కన న్యాయం అనేది గెలవాలి అని అనుకునే వాళ్ళకి కానీ, నిజంగా వ్యవసాయ పరంగా ఎవరైతే బాధలు పడుతూ ఉన్నారో, ఎవరైతే పంటలు అనేవి సరిగ్గా పండటం లేదు అని అనుకుంటున్నారో, లాభాలను చూడలేకపోతున్నామని అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు నిజంగా శత్రువుల బాధల నుంచి బయటపడాలని అనుకునే వాళ్ళకి కానీ, ఏదైనా ఒక మంచి ఉద్యోగం, ఈ ఉద్యోగంలో నుంచి వేరే ఉద్యోగంలోకి మారి జీవితంలో స్థిరపడాలి అని అనుకునే వాళ్ళకి కానీ ఈ మంత్రాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి ఉపయోగపడతాయండి. ఇంకా మేము ఇలాంటి పరిస్థితులు అక్క ఈ మంత్రాలు అనుకోవడానికి మేము ఈరోజు నాన్ వెజ్ తినేసాము, మీరు అర్ధరాత్రి పన్నెండు నుంచి రెండు వరకు అంటున్నారు కదా, నాన్ వెజ్ తినేసామక్క ఆ టైంలో అనుకోవచ్చా అని అంటే ఖచ్చితంగా అనుకోవచ్చండి. అంటే ఈ వారాహి నవరాత్రుల సమయంలో నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచిది. ఒకవేళ చాలా కఠినమైన సిచ్యువేషన్, కఠినమైన ఒక సమస్య, ఈ సమస్యలో నుంచి నేను ఇప్పుడు అమ్మవారిని తలుచుకుంటేనే బయటపడగలను, ఒకవేళ నాన్ వెజ్ తినేశారు ఆ రోజు, ఈ సమస్య రాత్రికి రాత్రే నాకు ఒక హెల్త్ పరంగా మా హస్బెండ్ వచ్చేసి హాస్పిటల్లో ఉన్నారని కానీ, పిల్లలకి హెల్త్ బాగాలేదని కానీ, ఏదైనా ఒక కఠినమైన ఒక సమస్య అనేది ఉంది, ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఇంకా ఇలాంటివన్నీ కూడా ఒక నాన్ వెజ్ తినేసాను, పీరియడ్స్లో ఉన్నానని ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఇంకా మామూలుగా ఉన్నవాళ్ళు మీరు పీరియడ్స్లో లేకుండా ఒక నాన్ వెజ్ తినకుండా ఉన్నప్పుడు అనుకుంటే మంచిది. ఒక కష్టం అని వచ్చినప్పుడు మనం ఇలాంటివన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అమ్మ ఖచ్చితంగా దిగొస్తున్నారండి ఇలాంటి సమయాలలో. చాలామంది కూడా అక్క నాకు ఎన్నోసార్లు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు, డెలివరీ టైంలో నేను ఇలాంటి మంత్రాలని అమ్మవారిని తలుచుకున్నానక్క, నాకు అమ్మవారు సహాయం చేశారు అని మనం ఖచ్చితంగా అందువల్లే చెప్పగలుగుతున్నాం. ఇలాంటి సమయాల్లో మీరు అనుకోవచ్చు ఏమీ ప్రాబ్లం లేదు అని. నిజంగా అమ్మవారిని చూస్తే భయపడుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అందువల్ల అలా భయపడాల్సిన అవసరం లేదు. మన కన్న తల్లితో ఎలా అయితే మనం మాట్లాడతామో అలాగా అన్ని రకాల బాధల్ని అమ్మవారితో చెప్పవచ్చు. ఇంకా ఇలాంటి వారాహి నవరాత్రులు జరుగుతున్న సమయంలో కనుక ఇలాంటి మంత్రాలని మీరు అనుకుంటే అండి నిజంగా కష్టం అనేది మీ దగ్గరికి రాదనమాట. ఇంకా అమ్మవారిని అడగడానికి కోరిక అనేది ఉండదు. ఈరోజు ఈ మంత్రాన్ని అనుకుంటున్నారు, ఈ సమస్య ఈ రోజుతో తీరిపోయింది అనుకోండి, మళ్ళీ రేపటి నుంచి రేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ మనం అనుకుంటాం ఈ మంత్రాన్ని ఇలాగా. ఈ వారాహి నవరాత్రుల సమయంలో మటుకే కాకుండా మీకు ఎప్పుడు కష్టం వచ్చినా ఈ మంత్రాన్ని ఇలాగా పన్నెండు గంటల నుంచి రెండు గంటల సమయంలో, అంటే నిద్ర పట్టని వాళ్ళు కానీ, ఒకవేళ నైట్ షిఫ్ట్ డ్యూటీ చేస్తూ ఉంటారు చాలామంది పిల్లలు, హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ, అక్క మాకు నైట్ షిఫ్ట్ ఉంది, రాత్రిపూట మేము అనుకో మెలకువగా ఉండగలుగుతున్నాము, ఒకవేళ ఇంటికి వెళ్ళేసరికి మూడు నాలుగు తెల్లవారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి సమయంలో మేము ఒంటరిగా క్యాబ్లో వెళుతూ ఉన్నాం అక్క భయంగా ఉందని అనుకున్న వాళ్ళకి కానీ, ఎలాంటి వాళ్ళకైనా సరే ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల మీరు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ మంత్రం ఏంటి, మీరు ఎన్నిసార్లు అనుకోవాలి అనేది కూడా ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ అనే ఈ మంత్రాన్నండి నిజంగా మనకి కలలో అమ్మవారు మనకు సమస్యల్ని కలలో అనే ఒక నిదట్లోనే మనకి మెలకు రా మెలకు వచ్చేసింది, నిద్ర పట్టట్లేదని కళ్ళు మూసుకొని నిద్రపోయే సమయంలో అమ్మవారి కలలో కనిపించి ఆ సమస్యకి పరిష్కారం అనేది మనకు చూపిస్తారండి. పరిష్కారం మట్టుకే కాదనమాట, ఇంకా చాలా శక్తివంతమైన అద్భుతాలని అమ్మవారు చేస్తారు మన జీవితంలో. మన ఆ కష్టం మట్టుకే తీరాలని అమ్మవారిని కోరుకుంటాం, కానీ ఆ తర్వాత అమ్మవారు ఏం చేస్తారనేది మనకు తెలియదు. అందువల్ల అలాంటి ఊహించని అద్భుతాలు ఎన్నో జరుగుతాయండి. అలాంటి అద్భుతాలు మనకి జరగాలి అని అంటే కనుక ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఒక తొమ్మిది సార్లు దగ్గర నుంచి తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు అలాగా మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలరో ఆ మంత్రాన్ని అనుకుంటూ కూడా మీరు నిద్రపోవచ్చండి చక్కగా. చాలామంది అక్క ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉన్నానక్క మీరు అన్నారని ఇంతకుముందు, నాకు అసలు ఎప్పుడు నిద్ర పట్టిందో నాకే తెలియలేదక్క, నిద్రపోయాను, తెల్లవారులు చూసేసరికి నా కోరిక అనేది తీరింది అని చెప్పి చాలామంది మంచి మంచి రిజల్ట్ చెప్తున్నారండి. అలాగే మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.